Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున సమాచారం అయితే అందిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ఏ రోజు ఎంతమంది వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే వికలాంగ సోదరులకు వచ్చేసి ఏ రోజున వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి దాదాపు మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు ఒకటే అడుగుతున్నారండి, గతంలో హామీ ఇచ్చినప్పటి నుంచి ఇస్తారా లేదంటే ఇప్పటి నుంచి ఇస్తారా అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. మీరు కూడా ఏ రోజున మీ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి అనే విషయాలు కూడా మీరు అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ANU INFO YouTube channel. ఈ రోజు కనుక డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తారీఖు, ఈ రోజు మనకైతే మంగళవారం అంటే జనవరి నెల. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నామంటూ మనకి ఈ రోజున సమాచారం అయితే ఇచ్చారు సీతక్క గారు. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నాం. అలాగే ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభిస్తున్నాం, దానికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా మనమైతే విడుదలైతే చేసామండి అని చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమందికి అయితే వస్తుందంటే మూడు లక్షల మంది. దాంట్లో ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. వికలాంగులు కూడా మనకైతే డబ్బులు అయితే వస్తాయి, కానీ ఒక రెండు రోజులు ఆగిన తర్వాత వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే మనకైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ నెలలో వచ్చేసి ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే డబ్బులు అయితే పడతాయి. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. దాని తర్వాత ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకటో తారీఖు నుంచి మనకైతే ముప్పై ఒకటి వచ్చి ఒకటి, రెండు, మూడు ఈ రోజుల్లో వచ్చేసి వికలాంగులకైతే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇస్తారు. అది కూడా మనకైతే జనవరి నెల సంబంధించిన పెన్షన్ మాత్రమే వస్తుందండి. గతంలో ప్రభుత్వం ఎప్పటి నుంచి ఏర్పడిందో అప్పటి నుంచి మనకైతే డబ్బులు అయితే ఇవ్వట్లేదంట, ఇప్పటి నుంచి మాత్రమే ఇస్తున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు నుంచి మొత్తం పథకం అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పటి నుంచి మాత్రమే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎంతమంది ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీరైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు తర్వాత వచ్చేసి మీకు ఆసరా పెన్షన్ అనేది వస్తాయి కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.